హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి క్యాప్సికమ్ టమాటో కర్రీ అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను క్యాప్సికమ్ టమాటో అయితే అన్నీ ప్రిపేర్ చేశానండి. టమాటాలు, క్యాప్సికమ్ అయితే ఎత్తు లేకుండా అందులో మంచిగా తీసుకునండి, మంచిగా ఫ్రెష్గా చూడండి. ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుముకున్న పచ్చిమిర్చి అండి. ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే ఇప్పుడు క్యాప్సికమ్ టమాటో కర్రీ చేస్తాను ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో క్యాప్సికమ్ కర్రీ అండి. హలో అండి, నేనైతే బాగుని పెట్టేశాను. కూరకు సరిపోయేంత ఆయిల్ అయితే వేసానండి. హలో అండి, ఆయిల్ అయితే వేడెక్కింది. జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. హలో అండి, కొంచెం సాల్ట్, తొందరగా ఉల్లిగడ్డలు మెత్తబడతాయి. హలో అండి, మొత్తం అయితే ఉల్లిగడ్డలు కలర్కి వచ్చేసాయి కదా. పసుపు, వేసుకుని కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు, టమాటా వేసేసి కలిపేయాలి మొత్తం. టమాటా కొద్దిసేపు మగ్గనిద్దాం. హలో అండి, ఒకసారి చూద్దాం. టమాటాలు వేసాం కదా, టమాటాలు మధ్య మధ్య కలుపుకోవాలన్నమాట, అడుగంటకుండా. మంచిగా అయితే దగ్గరకు వస్తున్నాయండి టమాటాలు అయితే. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దామండి, టమాటా మెత్తబడాలి కదా. హలో అండి, మళ్ళీ ఒకసారి చూద్దాము. టమాటా అయితే మెత్తబడిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. టమాటా అయితే మొత్తం దగ్గరకు వచ్చేసింది కదండి. అడుగంటకుండా ఇలా కలిపేసుకుంటుండాలి. ఇక నెక్స్ట్ అయితే క్యాప్సికమ్ అయితే వేసాం కదండి. వేసుకున్న తర్వాత ఇలా కలిపేయాలి మొత్తం టోటల్గా.
ఇలా మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మంచిగా కలిపేయాలన్నమాట, అడగంటకుండా కలపాలి. కొద్దిసేపు మూత పెడదాం, మగ్గనిద్దాం. హలో అండి, చూద్దాము. అడగంటకుండా మధ్య మధ్యలో కలపాలన్నమాట. క్యాప్సికమ్ వేసి మంచిగా కలపలేం కాబట్టి ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే అడుగంటుతుంది కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంకోసేపు మగ్గనిద్దామండి. హలో అండి, చూద్దాము మళ్ళీ ఒకసారి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, ఎందుకంటే అడగంటకుండా. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకు ఉంటే స్మెల్ అది వేరే ఉంటుందండి, చాలా బాగుంటుంది కరివేపాకు. ఓకే అండి, మొత్తం అయితే టోటల్గా అయితే దగ్గరకు వచ్చేసింది. క్యాప్సికమ్ అయితే దగ్గరకు వచ్చింది, ఆయిల్లో మొత్తం ఉడికేసింది. ఇప్పుడు నెక్స్ట్ కారం వేయాలి. హలో అండి, ఇప్పుడు నెక్స్ట్ కారం. నార్మల్గా వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసాను కదా, మళ్ళీ మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి కారం. చాలామంది కొంచెం తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. కానీ వాటర్ అయితే ఇందులో యాడ్ చేయొద్దండి. వాటర్ పోసామంటే కూర టేస్ట్ పోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి, గరం మసాలా అండి వేసుకొని ఇలా కలిపేయాలి. స్మెల్ అయితే అదిరిపోతుంది, చూస్తూనే నోరూరిపోతుంది. కొద్దిసేపు మూత పెడదాం, మగ్గనిద్దామండి. ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మగ్గనిద్దాం. మళ్ళీ ఒకసారి చూద్దామండి. వావ్, ఆయిల్ అంతా టోటల్గా అయితే పైకి ఇలా వచ్చేసింది. ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చింది, కానీ వాటర్ మాత్రం పోయొద్దండి. చూసారా, మొత్తం ఆయిల్లోనే ఉంది కర్రీ అయితే. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. క్యాప్సికమ్ టమాటో కర్రీ రెడీ అండి. మసాలా క్యాప్సికమ్ టమాటో కర్రీ రెడీ. కానీ వాటర్ అయితే పోయొద్దండి, వాటర్ తీసుకోలేదు దీనిలోకి, వాటర్ పోయొద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మా ఇంట్లో క్యాప్సికమ్ కూర రెడీ. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మా ఇంట్లో క్యాప్సికమ్ టమాటో కర్రీ రెడీ అయిపోయిందండి. నేను ఆఫ్ చేసేస్తున్నాను. హలో అండి, ఎలా ఉంది క్యాప్సికమ్ టమాటో కర్రీ? ఎలా ప్రిపేర్ చేశాను, ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మా ఇంట్లో క్యాప్సికమ్ టమాటో కర్రీ రెడీ.